హోలేసా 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 హోలే హోలేసా. ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు?
ఇప్పుడు మనం ఉన్నది సోమశిల జలాశయం వెనక వైపున దాదాపు ఏడు కిలోమీటర్లు వెనక్కి వస్తే, జలాశయంలో పడవల ద్వారా వెనక్కి వస్తే ఇక్కడ దాదాపు యాభై కుటుంబాల మత్స్యకార కుటుంబాలు ఈ చేపలు వేటాడే వేటాడే జీవనం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ వీళ్ళు చెప్పే ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ జలాశయంలో చేప పిల్లలు వదలాలి, పెద్ద చేపలు లభ్యత లేదు. గత కూటమి ప్రభుత్వంలో ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూటమి ప్రభుత్వంలో ఎప్పుడో చేప చిన్న చిన్న చేప పిల్లలు వదిలారు. అప్పటి నుండి నేటి వరకు ఇప్పటిదాకా చేప పిల్లలు వదిలిన పాపం పోలేదు. దాంతో ఈ పెద్ద చేపలు చేపల వేటగా దుర్భరమయ్యి వీళ్ళ జీవనోపాధి బాగా దుర్భరంగా ఉంది. దీంతో పాటు వీళ్ళు అడిగే ఇంకొక కోరిక ఏంటంటే ఇది పర్యాటక ప్రాంతం, సోమశిల జలాశయం పర్యాటక ప్రాంతం. ఈ పర్యాటక ప్రాంతంలో ఈ పర్యాటక అభివృద్ధి కోసం ఈ సోమశిలలో బోట్ షికార్, సోమశిల బ్యాక్ వాటర్లో బోట్ షికార్ కానీ పర్మిషన్ ఇస్తే ఆ బోట్ షికార్ ఆధారంగా మేము జీవనోపాధి మాకు జీవనోపాధి కలుగుతుందని వీళ్ళు తెలియజేస్తున్నారు. ఈ రెండు విషయాల్ని నేను వెంటనే కూటమి ప్రభుత్వంలో ఉన్న అటు పర్యాటక శాఖ మంత్రి మా కందుల దుర్గేష్ గారికి కానీ, అదేవిధంగా కూటమి ప్రభుత్వ పెద్దలకు కానీ ఈ విషయాన్ని తెలియజేసి వెళ్ళి వెంటనే దీంట్లో చేపల్లో వదిలే విధంగా, అదేవిధంగా పర్యాటకానికి కావాల్సిన ఏర్పాట్లు జరిగే విధంగా నా వంతు నేను ప్రయత్నం, జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా నా వంతు నేను ప్రయత్నాలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై జనసేన, జై జనసేన.
ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు?
నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది నీ మీదొట్టు. మన సీతారామ స్వామికి మంచి ఘడియే రాబోతున్నట్టు.